క్రైస్తవులపై దాడులు అరికట్టాలని కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు క్రైస్తవ నాయకులు, పాస్టర్లు ధర్నా చేశారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణంపై నిజాలు బయటపెట్టాలని వారు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పాస్టర్ ప్రవీణ్ రోడ్డు ప్రమాదానికి సంబంధించి క్రైస్తవులకు అనుమానాలు ఉన్నాయని సీసీ కెమెరా ఫుటేజ్ బయటకు ఇవ్వాలని వారు కోరారు. ఎందుకు పోలీసులు సీసీ ఫుటేజ్ బయటకు ఇవ్వలేదని వారు ప్రశ్నించారు. Manohar Babu, National Christian Board president, మీడియాతో మాట్లాడారు.
ఈ కర్నూలు జిల్లా పరిధిలో ఉండబడినటువంటి పాస్టర్లందరూ కూడా మరి ప్రవీణ్ పగడాల గారి మరణానికి దిగ్భ్రాంతికి లోనై నిరసన తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని చేపడుతూ మరి ఇక్కడ నిరసన తెలియజేయడానికి ఇంతమంది సమీకరించబడడం జరిగింది. ప్రవీణ్ పగడాల గారి విషయంలో మేమెంతగానో చింతిస్తున్నాం, బాధపడుతున్నాం. క్రైస్తవ సమాజం, క్రైస్తవ లోకం చాలా దిగ్భ్రాంతికి లోనయ్యారు. వారి గురించినటువంటి విషయాలు మేము ఆలోచించినప్పుడు, ఆ మీడియా మిత్రులు చూపిస్తున్నటువంటి విజువల్స్ని చూసినప్పుడు ఎంతో బాధపడుతూ ఉన్నాం. కాబట్టి నేటి సమాజంలో జరుగుతున్నటువంటి ఇలాంటి మారణకాండ విషయాల్లో దయచేసి మీరందరూ చొరవ తీసుకొని ప్రభుత్వం అయితేనేమి, అలాగే పోలీస్ శాఖ వారైతేనేమి, అలాగే ఫోరెన్సిక్ వారైతేనేమి, మరి పోస్ట్ మార్టం విషయంలో కొంచెం సహకరించి ఎలాగైనా కానీ సరైనటువంటి న్యాయం చేయాలని మేము క్రైస్తవుల పక్షంగా మేము వేడుకుంటున్నాం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి నాయకులు మరి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విషయం మీద స్పందించారు. అలాగే మరి ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా దీని విషయం మీద స్పందిస్తూ ఉన్నారు. అందుకనే ప్రభుత్వాన్ని కూడా మేము మెచ్చుకోదగ్గటువంటి విషయం. క్రైస్తవులు సోదరభావంతో ఉన్నారు. క్రైస్తవులు శాంతి కోసం పోరాడేటువంటి వ్యక్తులు, యేసుక్రీస్తు మాటల్ని లోకానికి పంచేటువంటి వ్యక్తులు. ఎవరి గురించి కూడా మేము అన్యాయంగా ఎవరి మీద దాడులు చేసినటువంటి పరిస్థితి లేనేలేదు ఇప్పటివరకు కూడా చరిత్రలో. క్రైస్తవులు ఎక్కడ జరగలేదు, దాడులు చేయలేదు కూడా. కానీ ఎవరెవరో ఈ లోకంలో ఉండబడిన వారు, గుర్తు తెలియని వారు, గుర్తు తెలిసిన వ్యక్తులు మా మీద దాడి చేసిన క్రైస్తవుల మీద మేము అణుచుకొని వెళ్తున్నాం. అరాచకాలన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్ళి తీసుకొని వస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం తక్షణ చర్యలు చేపట్టి సహకరించి న్యాయం చేయాలని న్యాయం చేయాలని ఎంతగానో మేము ఈ రీతిగా నిరసనలు తెలియజేస్తూ మా యొక్క బాధనంతటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని వస్తున్నాం.